ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వరుసగా ప్రైవేట్ బస్సులలో అగ్ని ప్రమాదాలు జరగడం బాధాకరమని రోజా మహిళా ఐక్య సంఘం అధ్యక్షురాలు మిసాల సుమలత కోరారు. నేను నలభై ఎనిమిదో వార్డు రోజా వీధిలో లక్ష్మీ ట్రావెల్, కావేరీ ట్రావెల్పై చర్యలు తీసుకోవాలని, బస్సు ప్రమాదాలలో మృతి చెందిన వారి ఆత్మకు శాంతి చేకూర్చాలని రోజా మహిళా ఐక్య సంఘం సభ్యులు క్యాండిల్ వెలిగించి నివాళులర్పించారు. ఈ సందర్భంగా రోజా మహిళా ఐక్య సంఘం అధ్యక్షురాలు మిసాల సుమలత మాట్లాడారు.
అక్క, ఫైర్ యాక్సిడెంట్ అయింది అక్క, అందరు చచ్చిపోయినారు. అందరు చచ్చిపోయారు. మేము మొదటి బయటకు.
మొన్న రాత్రి చిన్నటేకూరు దగ్గర జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంలో అసువులు బాసిన వ్యక్తులకందరికీ మా హృదయపూర్వక శ్రద్ధాంజలి ఘటిస్తూ, వాళ్ళకి జ్ఞాపకార్థం వాళ్ళ కుటుంబాలంతా శాంతి సౌకర్యాలతో వర్ధిల్లాలని కోరుతూ ఈ కొవ్వొత్తుల ప్రదర్శన ఈరోజు నిర్వహించుతున్నాము. ఈ కార్యక్రమానికి సుము అధ్యక్ష వహించిన శ్రీమతి సుమలత గారికి కూడా మా ధన్యవాదాలు తెలుపుతూ, ప్రభుత్వం ఇక మీదట ఇటువంటి ఈ యాక్సిడెంట్ల నివారణ చర్యలు తీసుకుని అన్ని బస్సులు క్షుణ్ణంగా తనిఖీ చేసి ప్రయాణికుల భద్రతకు అత్యధిక ప్రాధాన్యం ఇవ్వాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతున్నాము. రాష్ట్రంలో ప్రజలంతా రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ బస్సులను ఉపయోగించవలసిందిగా ఈ సందర్భంగా ఆవశ్యకతను గుర్తు చేస్తున్నాము. ప్రైవేటు వ్యక్తులు, ప్రైవేట్ బస్సులు వాళ్ళ సౌకర్యార్థ ప్రయాణికు ప్రయాణికుల సౌకర్యం నిమిత్తం చూడరు. వాళ్ళ టికెట్లు నిండిన టికెట్లు అమ్ముకుందామా, పండగ పూట ఇంకా హెవీ అమౌంట్స్ డిమాండ్ చేసి కలెక్ట్ చేసి వాళ్ళు ఇతర సౌకర్యాలను చూడకుండా ప్రవర్తిస్తున్నారు. మన ప్రజలు కూడా వాళ్ళకుండే అవసరాల దృష్ట్యా ఏదో ఒకటి దొరికితే చాలురా అనే ఉద్దేశంతో ఆ ప్రైవేటు ట్రావెల్స్ను ఆశ్రయిస్తున్నారు. ఈ ప్రైవేట్ ట్రావెల్స్ను ఆశ్రయించేది తగ్గించాలంటే గవర్నమెంట్ రవాణా సంస్థ మరిన్ని బస్సులను ప్రవేశపెట్టి సౌకర్యవంతమైన, సుఖవంతమైన, తర్వాత క్షేమకరమైన రవాణా సౌకర్యాన్ని కలిగి కలిగించవలసిందిగా ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని కోరుచున్నాము. ప్రభుత్వం కూడా ఇందుకు తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా, ఎందుకంటే రాత్ర రాష్ట్ర యంత్రాంగం అంతా ఈ యాక్సిడెంట్ సైట్ని చేసింది. వాళ్ళకంతా ప్రభుత్వం ఎక్స్గ్రేషియా చెల్లించి మిగతా ప్రయాణికులకు కూడా తగిన భద్రత కల్పించవలసిందిగా ఈ సందర్భంగా కోరుచున్నాము.
కర్నూలు నగరం నందు చిన్న టేకూరు దగ్గర బస్సు ప్రమాదం మా వీధి ప్రజలందరికీ చాలా దిగ్భ్రాంతికి గురి చేసింది. ఎందుకంటే వాళ్ళు ఎన్నో ఆశలతో, ఎన్నో ఆలోచనలతో వాళ్ళు బస్సు ప్రయాణం చేస్తూ ఇంటికి క్షేమంగా చేరుకోవాలని బస్సు ప్ర ప్రయాణం చేస్తున్నప్పుడు వాళ్ళు ఆ ప్రమాదం అనుకోకుండా నిద్రలోనే, గాఢ నిద్రలోనే పైలోకానికి వెళ్ళడం అనేది చాలా బాధాకరము. అందుకోసం మా వీధి ప్రజలందరూ కలిసి ఈరోజు క్యాండిల్ నివాళులు అర్పించాము. ఆ భగవంతుడు వాళ్ళకి ఆత్మశాంతి ఇవ్వాలని కోరుకుంటున్నాము. అలాగే ఆ కుటుంబ సభ్యులకి, ఎవరైతే చనిపోయినారో ఆ కుటుంబ సభ్యులకి మా ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటున్నాం.